నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. హుజురాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో మరొకసారి చెప్పచ్చు, విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా ఈటల రాజేందర్ వర్సెస్ బండి సంజయ్ మీ అందరికీ తెలుసు, వీళ్ళ మధ్యన వర్గపోరు నడుస్తూ ఉందని. మొన్నటికి మొన్న ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారో ఆ సర్పంచ్ అభ్యర్థులు కూడా ఈటల రాజేందర్ వర్గానికి అన్యాయం జరిగిందని చెప్పి మీరు అందరు వీడియోలు చూసే ఉంటారు. చాలామంది ఈటల రాజేందర్ వస్తే మేము గెలిచే వాళ్ళం, మమ్మల్ని రాకుండా చేసిరని చెప్పి ఇక్కడ సర్పంచ్లు అందరూ ఆవేదన వ్యక్తం చేసిరు. మేము చచ్చిపోయే పరిస్థితి కూడా వచ్చిందని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ విషయం మీద మాట్లాడేందుకు మనతో పాటు బీజేపీకి సంబంధించిన నాయకుడు అన్న రండి మాట్లాడడానికి మనతో పాటు అందుబాటులో ఉన్న స్టూడియోలో.
నమస్తే.
అన్న, ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు మీరు చూసే ఉంటారు, మొన్న సర్పంచ్ ఎన్నికల్లో ఏం జరిగిందంటే చాలామందికి ఈటల రాజేందర్ పెట్టిన వర్గీయులందరికీ మీరు ఒకవేళ ఈటల రాజేందర్ దగ్గర కనుక పోతే ఏదైతే మీకు పార్టీ ఫండ్ ఇస్తామని చెప్పారో ఆ ఫండ్ మీకు రాదు అని చెప్పి చెప్పడం జరిగింది.
అవును. అవును.
సో వాళ్ళు ఏం చేసారు, మాకు ఫండ్ కావాలా, ఎలక్షన్ అంటేనే ఎన్నికంటేనే డబ్బుతో కూడుకున్న పని అని చెప్పి చాలామంది ఏం చేసారు, సరే మేము పోము అని చెప్పి ఆగడం జరిగింది. తీరా టైంకి ఇక డబ్బులు వంచే టైంకి ఆ టైం వరకు వాళ్ళు ఏం చేసారు, ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ పెట్టారంట.
అవును.
సర్పంచ్ ఎన్నికల్లో చాలామంది ఇక్కడ ఉన్నటువంటి ఈటల రాజేందర్ నమ్ముకున్న ఆ క్యాడర్ ఎవరైతే ఆ సర్పంచ్ అభ్యర్థులు అయితే ఎవరున్నారో వాళ్ళ నోట్లో మట్టి కొట్టిరని చెప్పచ్చండి. ఏ వర్గం మట్టి కొట్టింది మరి
బండి సంజయ్ అన్న ఒకటి ఏంటంటే హుజురాబాద్ నియోజకవర్గం లోపల అసలు భారతీయ జనతా పార్టీ లేని లేదు అసలు. నిల్లు
2018లో?
1600 ఓట్లు వచ్చినాయి మొత్తం నియోజకవర్గం అంటే ఒక గ్రామంలో పడే ఓట్లు కూడా భారతీయ జనతా పార్టీ వల్లే. అట్లాంటిది ఈటల రాజేందర్ వచ్చిన తర్వాత హుజురాబాద్ నియోజకవర్గం లోపల లక్షల ఎట్లా ఎదిగింది ఈటల రాజేందర్ ఉండడం వల్ల.
మరి విలేజ్లలో గద్దెలు లేవు,
గద్దె నాయకులు లేరు అసలు, ఊరుకో ఒక్కరు ఇద్దరు.
అసలు డిపాజిట్ లేవు వాళ్ళకు.
అట్లాంటి పరిస్థితి లోపల మొన్న అన్న స్థానిక సంస్థల ఎన్నికల సర్పంచ్ ఎలక్షన్లో మా చుట్టుపక్కల గ్రామాలు ఏం చేసిందంటే బండి సంజయ్ డైరెక్ట్గా ఒక వ్యక్తి నిలబెట్టి, అంటే ఏ విధంగా వాళ్ళ ఆదేశాలు ఏంటంటే ఎక్కడైతే ఈటల రాజేందర్ వర్గం అనే వ్యక్తి నిలబడ్డాడో ఆ వ్యక్తికి ఎక్కడైతే ఓట్లు పడే అవకాశం ఉంటుందో అక్కడ మీరు చీల్చాలని బండి సంజయ్ గారు డబ్బులు ఇచ్చిండు. వాళ్ళకు డబ్బులు ఇచ్చి దాన్ని ప్రత్యక్షంగా నిలబడ్డ వ్యక్తులు కూడా చెప్తారు ఇప్పుడు.
అంటే
లేదన్న అంటే ప్రత్యక్షంగా మేము ఉన్నాం కదా, మేము ఉన్నాం కదా.
ఓకే.
ఏం జరిగిందంటే ఈటల రాజేందర్ వర్గం ఒక వ్యక్తి నిలబడితే అక్కడ అసలు యాక్చువల్ బీజేపీ క్యాండిడేట్ లేరు. ఎక్కడన్నా చిల్లర మామూలు బుడ్డ బుడ్డలు ఉంటారు కదా, ఆ బుడ్డ నిలబెట్టి అతనికి డబ్బులు ఇచ్చి ఎక్కడైతే ఈటల రాజేందర్ వర్గానికి సంబంధించిన వ్యక్తి ఓడిపోవడం కోసము మీరు అక్కడనే డబ్బులు పంపిణీ చేయడమా లేకుండా ఏ విధంగా చేసి అదొకటి. కొన్ని గ్రామాల లోపల అసలు బీజేపీ అనే ఒక్క క్యాండిడేట్ కూడా లేనప్పుడు బీఆర్ఎస్ నుంచి నిలబడ్డటువంటి సర్పంచ్ క్యాండిడేట్కి కౌశిక్ రెడ్డికి ద్వారా డబ్బులు పంపిణీ చేసి ఆ విధంగా కూడా భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి ఈటల రాజేందర్ వర్గం ఓడియడం వల్ల ఇవాళ అన్నమో రామచంద్ర అని ఆత్మహత్య చేసుకున్న పొజిషన్ ఇవాళ వీళ్ళ చిచ్చు వల్ల. అసలు వాస్తవానికి అన్న మొన్న మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడు, భారతీయ జనతా పార్టీ సంబంధించి ఒక 4-5 నాయకుల వాళ్ళ పాత్ర ఏంటంటే అన్నాడు కదా, మళ్ళీ మన మాన్యాలు మన మా భారతీయ జనతా పార్టీ అధికారంలో రాకుండా చేయమని వాళ్ళు దేవుని మొక్కున్నట్టుగా రాజయ్య మాట్లాడు కదా, 100% కరెక్ట్.
రాజయ్య. అవును.
ఎందుకంటే ఆ దేవుని ఎందుకు మొక్కున్నారంటే వాళ్ళు ఎవరు మా భారతీయ జనతా పార్టీ దేవుణ్ణి నమ్మే పార్టీ కాబట్టి అందుకే దేవుళ్ళని మొక్కుంటారు. ఇక అదే విధంగా బండి సంజయ్ ఏం చేస్తానంటే ఏదేమైనా కానీ మొత్తం ఈటల రాజేందర్ అనే వ్యక్తి మొత్తం రాజకీయంగా దెబ్బతీయాలి. ఈటల రాజేందర్ అనే వ్యక్తికి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలను ఈ హుజురాబాద్ నియోజకవర్గం లేకుండా చేస్తే ఆయనకు రాజకీయంగా ఎదుగుదల అంటే ఆయన ఒకటి ఊహించుకుంటాడు అన్న. ఏం ఊహించుకుంటాడంటే ఇప్పుడు తెలంగాణ జిల్లా మొత్తం మీద ముదిరాజ్ అనేది సామాజిక వర్గం, బలమైన సామాజిక వర్గం.
అవును.
దాదాపు వాళ్ళే సర్వే చేసిరు 40 నుంచి 45 లక్షల ఓట్లు ఉంటాయని.
అవును. ఉంటాయి.
అయితే ఈ సామాజిక వర్గం లోపల బలమైన నాయకుడు కూడా ఎవరు లేరు, కేవలం ఈటల రాజేందర్ ఒక్కడే ఉన్నాడు.
అవును.
అయితే బీజేపీలు ఏమన్నారు, బీసీని ముఖ్యమంత్రి చేస్తామన్నారు. కాబట్టి నిజంగానే ఈయన గెలిస్తే పూసుకున్న నేను కూడా బీసీ కార్డు పెట్టుకున్నాను. అసలు వాస్తవానికి మున్నూరు కాపులు ఇదివరకు ఒకసారి చెప్పిన, ఒక గ్రామం లోపల 100 కుటుంబాలు కనుక ఉన్నట్లయితే 70 కుటుంబాలు ధనవంతులైనటువంటి కుటుంబాలు మున్నూరు కాపులు ఉంటారు.
అవును. ఉన్నారు. వాస్తవం.
అదే 100 కుటుంబాలు రెడ్డీస్ కనుక అదే గ్రామం లోపల ఉంటే 30 నుంచి 35% మంది ధనికులు ఉంటారు, 60 నుంచి 70% మంది బీదవాళ్ళు ఉంటారు రెడ్డీస్.
వాస్తవం.
అత్యంత ధనికులు మున్నూరు కాపు వాళ్ళు. ఇవాళ నాకు తెలిసి రాజేంద్రనకు దయచేసి ఒక సూచన ఇస్తున్నా, ఖచ్చితంగా రాజేంద్రన్ ఏం చేయాలంటే ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ అని ఒక పదం వస్తుంది, మీ బీసీలంతా కలిసి, నేను రెడ్డిగా ఉన్నా కూడా చెప్తున్నా కదా, బీసీలంతా కలిసి రాజేంద్ర అన్న నాయకత్వం ఒక పార్టీ పెట్టడం బెస్ట్. ఎందుకంటే నేను ఏ విధంగా ఎలా కొట్టాలని ప్రయత్నం చేస్తాను, పొమ్మన లేక పొగ పెడుతున్నారు.
ఇంకా అంత దారుణం కాదు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో మొన్న అట్లయిందా, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు ఏం చేస్తున్నారట అంటే, ఇగో చూడు ఒకసారి, ఇగో ఇగో ఈ నమూనా ఏదైతే ఈ పత్రాన్ని ఏం చేస్తున్నారంటే, ఇక్కడ మన కరీంనగర్ సంబంధించిన బీజేపీ ఆఫీస్ నుంచి ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అందరికీ ఇట్లా సేమ్ ఇట్లే రావాలా, ఓన్లీ దీనిలో మీ ఫొటోస్ మీ పేర్లు వేసుకోరు అంతే, దీనిలో ఏం చేంజ్ చేయొద్దని చెప్పి ఇక్కడ ఫొటోస్ కూడా వాళ్ళే పంపించారట.
ఈ నమూనా పత్రం ఇది అనేది ఎంత అన్యాయమైన
ఈటల రాజేందర్ అంటే ఆయన ఫోటో లేకుండా.
కొంచెం క్లోజ్ చేసి చూపించండి, ప్రజలు చూపించండి, ప్రజలకు తెలుసు తెలవాలన్నా.
ఇగో ఒకసారి చూడండి.
అంటే ఒకవేళ ఈటల రాజేందర్ వెళ్ళగొట్టడం కోసము ప్రజలారా దయచేసి మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఈటల రాజేందర్ అనే వ్యక్తిని ఈ విధంగా లేకుండా చేయాలనేది భారతీయ జనతా పార్టీ ఎంత అద్భుతానికి వాళ్ళ అన్న బండి సంజయ్ వ్యక్తులు కొంతమంది మాతో ఏమంటున్నారంటే, మా బండి సంజయ్ అనే చెప్పింది కేంద్రం వింటది, అమిత్ షా కానీ మోడీ కానీ ఎవరు కానీ మా ఓడి చెప్పింది వింటారు, ఖచ్చితంగా ఈటల రాజేందర్ లేకుండా చేయడం మా ధ్యేయం అనే విధంగా వాళ్ళే డైరెక్ట్ అంటే వాళ్ళు అన్నారా ఆయన చెప్పిండా నాకు కేంద్రం ఏం చెప్తే నేను చెప్తే అంటే వాళ్ళు ఈజీగా ఏర్పడుతుంది కదా.
అవును.
ఈ నమూనా పత్రం అంటే వీళ్ళు ఎవరన్నా అసలు ప్రజలకు ఎవరు తెలుసు, వీళ్ళు అసలు వీళ్ళు ఎవరు తెలుసు అసలు
ఇగో మన ఈ కనమల్ల విజయ అని మొన్న మొన్న వచ్చింది, బీఆర్ఎస్ నుంచి బీజేపీకి వచ్చింది.
టీఆర్ఎస్లో ఉండే ఆమె
అంటే ఈమె కన్నా అటు ఆయన ఈటల రాజేందర్.
అంతే అన్నట్టే కదా. అంటే అన్న ఒక్కటే, నేను మండల కార్యదర్శిని అన్న కమలాపూర్ మండలికి, కనీసం ఈటల రాజేందర్ వర్గం మనిషి అని చెప్పి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరు. ఏది ఏ ఇన్ఫర్మేషన్ లేదు. అట్లాంటి వ్యవస్థ ఏ విధంగా ఈటల రాజేందర్ లేకుండా చెయ్యాలి.
ఇగో ఎవ్వరిని ఫోటో పెట్టుకోవద్దు, పెట్టుకుంటే మీ పని అవుట్. ఇగో అందరు ఇదే పరిస్థితి. ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అందరు ఇగో 26 వార్డు కౌన్సిలరు, ఇగో 21 అందరు ఇదే పరిస్థితి.
అంటే ఇప్పుడు ఇదే విధంగా వాల్ పోస్టర్లు వేసుకోవాలి.
ఎవ్వరు చేసుకోవద్దు ఈటల రాజేందర్ ఫోటోలు. ఇగో ఇట్లా ఇట్లా బెదిరిస్తూ ఉన్నారట. అంటే గింత దారుణమా? ఒక 20 ఏళ్ళ నాయకుడు ఆయన, 20 ఏళ్ళ చరిత్ర ఉన్న నాయకుడు ఆయన, పొలిటికల్ ఉద్యమకారుడు.
తెలంగాణ ఉద్యమకారుడు, పల్లె పల్లె తెలియని ఈటల రాజేందర్ తెలియని వ్యక్తి కూడా ఉంటారు అసలు.
హుజురాబాద్ స్థాయిని, హుజురాబాద్ చరిత్రను బై ఎలక్షన్, హుజురాబాద్ బై ఎలక్షన్ ద్వారా ఎక్కడికో తీసుకుపోయిండు.
ప్రపంచ స్థాయికి, ప్రపంచ దళిత బంధు అని చెప్పి ప్రతి కుటుంబానికి తీసుకొచ్చినట్టు గనుడు ఆడ కేసీఆర్ ఏలే ఇచ్చిన గనుడు ప్రపంచంలో కూడా లేదు.
ప్రపంచ స్థాయికి తీసుకుపోయిన వ్యక్తిని 10-10 లక్షలు ఇప్పించిండు.
ప్రపంచంలో కూడా ఒక్క కుటుంబ నియోజకవర్గం అంటే ప్రతి ఇంటికి ఇచ్చిన సందర్భం ఉంటుందా? ఏదో కొందరికి ఇస్తారు, అట్లా
గింత దారుణమా? అలాంటి నాయకుని ఫోటో లేదు
ఉండదు అంతే.
అంటే పొమ్మన లేక పొగ పెడుతున్నట.
అదే మాకు సర్పంచ్ ఎలక్షన్ పూర్తి అర్థమైందన్న. ఈటల రాజేందర్ అనే వ్యక్తి వాస్తవానికి బీజేపీ నుంచి వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేస్తాను. మరి రాజేంద్ర ఆయన ఏం ఆలోచన చేసుకుంటున్నా మాకు కూడా అర్థమవుతలేదు.
అంటే విలువ లేని కాడు ఉండు ఎందుకు మరి?
అంటే ఇప్పుడు అదే అనవసరంగా ఉంటున్నాడు. ఇప్పుడు ప్రజలకు అర్థమైంది. ఇప్పుడు ప్రజలకు ఆటోమేటిక్ మొన్ననే అర్థమైంది. సర్పంచ్ ఎలక్షన్లో చాలా మంది డబ్బులు పోగొట్టుకున్నారు అన్న.
ఈయన ముఖం చూస్తే ఈయన ప్రజలల్లో కొంచెం ప్రజలలో పేరున్న నాయకుడు కదా ఈటల రాజేందర్ ఇక్కడ.
ఇప్పటికీ పోదన్న, బీజేపీలో ఉండే పేరు కాదు ఆయనకు, ఆయన వ్యక్తిగతంగా పేరు అది.
అంటే బీజేపీ
బీజేపీతో పేరేంది ఆయనకు? బీజేపీతో ఈయనతో బీజేపీ, ఈయనతో ఈయనే బీజేపీకి అలంకారం, బీజేపీ ఈయనకు అలంకారం కాదు.
అంతే. హుజురాబాద్ ఎక్కడ లేనే లేదా? అవును,
ఎక్కడుంది బీజేపీ తెలంగాణలో అసలు ఎక్కడుంది?
వాస్తవం
ఎక్కడ సర్పంచ్లు ఎన్ని గెలిచిండు, ఎన్ని గెలిచి అసలు రేవంత్ రెడ్డి లాంగా దొంగ బట్టబాజు గిట్టబాజు అంటే వాళ్ళకి 6,000 చిల్లర వచ్చింది. మరి అది ఎట్లా వచ్చింది? మరి అది ఎక్కడున్నది, ఇది ఎక్కడున్నది?
అంతే.
వీళ్ళకి అర్థం లేదన్నా ఏం లేదు.
అంటే బీజేపీ అక్కడనే ఉండాల.
బీజేపీ వాళ్ళకు గాన్ని ఎందుకంటే చెప్పండి అన్న, వీళ్ళకి కావాల్సిన ఎంపీ సీట్లు, మంత్రి పదవులు, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ దగ్గరికి కుమ్మక్క అవుతారు 100%.
అంతే, వేల కోట్లు సంపాదించుకోవాలి.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడిచినట్టు చెయ్యి, నేను కొట్టేది లేదు, నువ్వు ఏడిచేది లేదు, అంతా అంతే అంతే తప్ప ఇంట్లో ఏది లేదు. ఏ విధంగానైనా ఈటల రాజేందర్ ఇబ్బంది పెట్టాలంటే రాజేందర్ అన్న కూడా బయటికి పోతే ప్రజల లోపల విపరీతమైన క్రేజ్ ఉంటుంది ఆయనకు.
ఇప్పుడు ఇక్కడ లేని పార్టీని హైలైట్ చేసింది ఈటల వల్లనే కదా. మరి ఇవాళ ఆయన ఫోటో పెట్టకపోతే దేనికి కారణం ఇది?
తెలంగాణలో ఈటల ఉంది అంతే, కారణం అంతే, ఏం లేదు. ఎట్టి పరిస్థితులు ఉండద్దు, ఉండద్దు.
ఇంత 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 దారుణం ఉంటుందా బీజేపీలో? ఇంత గింత ఘోరం ఉంటుందా? వీళ్ళు ఎవరు అసలు?
అసలు పార్టీ ఎందుకు ఆయనకు అర్థమైతే లేదు. ఉత్తగా ఇండిపెండెంట్ నిలబడితే బ్రహ్మాండ మెజార్టీ వస్తుంది ఆయనకి.
నేనే పోతున్నా,
ఎందుకు ఈ పార్టీ అసలు? ఏం ఆలోచిస్తాడో ఆయనకి ఎవరు సజెషన్ ఇస్తాడో అర్థమవుతుంది. ఇక నేనే పోయి కరెక్ట్ సజెషన్ ఇస్తా.
అయిపోయింది.
ఇక ఏ అన్న వద్దే ఈ పార్టీ ఎందుకు వేస్ట్ అంతా అని నేనే పోయి చెప్తే వేస్ట్ కాదు. ఎందుకంటే ఉన్నా ఏమవుతుంది, ఊరికే పొమ్మన లేకపోతే ప్రజలకు అర్థమవుతుంది కదా.
కాదే అటు ఇటు పాపం వీళ్ళు బీజేపీ కోసం కష్టపడ్డ నాయకులు వీళ్ళంతా. బీజేపీ జెండా మోషన్ ఎప్పటి నుంచో కరడు కట్టిన ఉంటారు బీజేపీలో,
ఈ అన్నలకు నేను కూడా చెప్తాను, అన్న మీరు దయ చూడలేదు, ఇట్లా అందరూ ఫోటో లేకుండా మీరు గెలవరు, అనవసరంగా మీరు నాశనం అవుతారు, అర్థం చేసుకోండి. మీ సర్పంచ్లుగా మా వాళ్ళు నిలబెట్టుకొని ఈటల రాజేందర్ రాకపోతే ఇండైరెక్ట్గా మళ్ళీ మిమ్మల్ని ఉడియడానికి బండి సంజయ్ గారు ప్రయత్నం చేస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి అంతే.
అంతే ఉన్నది కదా.
ఈటల రాజేందర్ మనుషులు ఎవరు ఉన్నారు అనుకో, ఇలా
కాదు, ఇక్కడ ఒక ఛాలెంజ్. ఇప్పుడు బండి సంజయ్ వచ్చింది ఇక్కడికి, ఎన్ని సీట్లు గెలిపిస్తాడో తెలియాలి. జమ్మికుంట హుజురాబాద్ ఇప్పుడు తెలుస్తుంది నీ పవర్ ఏందో, నువ్వు ఎన్ని గెలిపిస్తావు ఏందనేది, అంతే కదా.
ఇప్పుడు తెలుస్తుంది కదా. అది Etela Rajender రాకుండా ఊరుకోవాలి మరి. రావద్దు ఇప్పుడు, రావద్దు రావద్దు రావద్దు, రాకపోతే తెలుస్తుంది.
రాడిగా ఫోటో గింత ఘోరంగా అవమానించినాక ఎట్లా వస్తాడు ఆయన? గింత ఘోరంగా అవమానిస్తారు గీళ్ళ ఫోటోలు పెట్టి.
ఏ ఆయన అవమానించడం వీళ్ళు ఇద్దరు వాళ్ళన్నా ఏ వాళ్ళు ఎందుకు పనికిరాని వ్యక్తి, ఆయన అవమానించేంత ఉన్నది వీళ్ళ దగ్గర? ఏదో మేము ఆకాశం దగ్గర ఉమ్మేస్తాం, మన నీ ముఖం మీద పడితే తప్ప ఏం లేదు అలా.
దయచేసి ఈటల గారు కూడా చెప్తా ఉన్నాం, ఈటల రాజేందర్ గారికి, ఇలాంటి పార్టీలో ఉండు కంటే మీరు దీన్ని వదిలేసిపోవడం బెటర్.
మరి ఈ సందర్భంగా కొద్దిగా ఎక్కువ ఒక చిన్న కథ చెప్తాను, ఇదివరకు కోసం చెప్పిన ఎక్కువసేపు చెప్పా. ఈటల రాజేందర్ గారికి, ఈటల రాజేందర్ అభిమానులకు, భారతీయ జనతా పార్టీ కూడా అర్థం చేసుకోండి. ఒక్కసారి పూర్వకాలం లోపల ఓ పాము ఉండేనట ఒకటి, ఆడు ఉంటా అంటే ఎవరు పోతే వాళ్ళని కడుతుందట. కర్త అంటే ఊరికే యోగి ఉండి ఏ అట్లా కరవద్దు, అది మంచిది కాదు, అట్లా కరవద్దు మంచిది కాదు, ప్రజలకు కరవద్దు అని చెప్తా అంటే ఇక కరవద్దు కదా అని చెప్పి మంచి ఉత్తమం అన్నది. అంటే పోయినోడల్లా తొక్కుంటా పోయిండట, బాటమని పోతాంటే. మళ్ళీ నెలకు రెండు నెలలు పోయినాక పాము ఏంది గిట్ల బక్క చచ్చిపోయినవి ఏంది అని అంటే, నువ్వేమన్నా ఎవ్వరిని ఏమనొద్దన్నావు కదా, అందుకే ఎవ్వరు ఏమవుతా ఇట్లా ఉంటే వచ్చిన వాళ్ళని తొక్కున్నా.
అంతే.
అరే నిన్ను ఎవ్వరిని ఏమనొద్దానని తొక్కినా కూడా ఏమవుతానా, నేను తొక్కినాక నువ్వు కాటేయాలి, నువ్వు ఎందుకు ఊకున్నావు అని అన్నాడట. అప్పటి నుంచి పాము ఏం చేస్తుంది, జస్ట్ ఇట్లా అంటే కాటేస్తుంది.
అంతే
అందుకే ఈటల రాజేందర్ అన్న ఏం చేస్తానంటే ఏమనొద్దు, ఎందుకులే మనం న్యాయము ధర్మము నీతి అని అంటే అన్న నిన్ను తొక్కుతాను కాదని, నిన్ను తొక్కినంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు తొక్కినట్టు అది.
అంతే కదా.
అన్న ఏమనుకుంటాడంటే నన్నే తొక్కుతాను అనుకున్నాడు. ఇప్పుడు నీలాంటి వ్యక్తి, ప్రజలకు ఉపయోగపడే వ్యక్తి, ధర్మంగా ఉన్నటువంటి వ్యక్తి, న్యాయంగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి కనుక లేనట్లయితే తెలంగాణ ప్రజలు ఏం కావాలి? ఒక మీకు అన్యాయం జరుగుడు కాదు, మీ వల్ల మీరు ఉత్తగా ఊరుకోవడం వల్ల తెలంగాణ ప్రజలు నష్టపోతారు, ఇక్కడ ప్రజలు నష్టపోతారు.
వస్తాం
కాబట్టి దయచేసి రాజేంద్ర అన్న కూడా నేను కూడా చెప్తున్నా, దయచేసి మీరు ఆలోచన చేసుకోండి. హైకమాండ్ ఎలాగ ఆలోచన చేసేటట్టు లేదు, ఎందుకంటే వీళ్ళు చెప్పింది హైకమాండ్ ఉంటుంది అన్న పక్క.
అంతే.
కిషన్ రెడ్డి, రామచంద్రరావు, బండి సంజయ్, ఈ ముగ్గురు ఇంకో ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పిందే ఉంటుంది, వీళ్ళు ఏది చెప్తే అది అంతే.
లక్ష్మణు.
వీడు పెద్ద గీతను చిన్న గీత అని అంటారు వాళ్ళు, పెద్ద గీత ఎందుకంటే ఇదే చిన్న గీత, కుక్క నక్క అని అంటారు, నక్కను కుక్క అని అంటారు వాళ్ళు. అంతే తప్ప ఇక్కడ ప్రజలలో ఏమున్నది, ప్రజల నాయకులు ఎవరు కావాలి అని ప్రజలు కోరుకున్న వ్యక్తిని సర్వే చేయమని చూద్దాం ఇప్పటికైనా. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు నెరవేర్చిండు, ఇదే రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు కానీ గ్రామ గ్రామాన ఓటింగ్ పెట్టమండి చదువుకే. ఈటల రాజేందర్ వద్దు అని అంటే ఒక్కరు కూడా మాట్లాడరు.
అంతే వాస్తవం.
రామచంద్ర ఇప్పుడు ఆల్రెడీ ఏడాది 2 నెలల దగ్గరికి వచ్చింది ఆయన పనిచేయబెట్టి, ఆయన పరిపాలన బ్రహ్మాండంగా ఉన్నది, ఆ నాయకత్వం బ్రహ్మాండంగా అనుమానం చూద్దాం,
అనలేరు ఎక్కడుంది?
ఎక్కడ లేదు. ఇవన్నీ చేస్తాను ఆయన చేస్తాను, ఆయన కూడా కాదే. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎంపీలు అవుతారన్నా, ఎందుకంటే నెక్స్ట్ టైం ఎక్కడే ఆడ యోగి వస్తాడట. వీళ్ళ ఆలోచన ఏంటంటే మోడీ పోతే యోగి వస్తాడు, మాకు యోగిని చూసి మాకు ఓట్లు పెడితే మేము ఎంపీలు అవుతాం, మంత్రులు అవుతాం, ఏ పార్టీ అయితే ఆ పార్టీ నమస్తే అంటాం, కథ ఉడుతుంది అంతే.
నాకు తెలిసి ఈసారి కాదు, కష్టం, ఈసారి కష్టమే.
బండి సంజయ్ దయగా మళ్ళీ ఎక్కడికి వెళ్తాను, అయిపోయింది.
రైట్.
ఇప్పుడు ఎట్లా మరి ఈటల రాజేందర్
కరవాలంటాను. ఇప్పుడు చెప్పింది ఏంటిది యోగి?
కడతాడు ఖర్చుడే ఆగు, టైం కోసం waiting.
ఇప్పుడు అన్న యోగి ఏం చెప్పిండు? ఏమనద్దమ్మా గట్ల అంటారా ధర్మం అన్నాడు. ఇక తొక్కుతాంటే కూడా కరవకపోతే ఎట్లా పాము చెప్పిండు కదా, అందుకే ఇప్పుడు పామును బుసగొట్టు అని చెప్తున్నాను.
Right right right. So ఇది మొత్తానికైతే హుజురాబాద్ జమ్మికుంటలో ఉన్నటువంటి పరిస్థితి. Thank you.